రాజస్థాన్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఈ ప్రొహిబిషన్ ఆఫ్ రిలీజియస్ కన్వర్షన్ ఏదైతే ఇల్లీగల్ కన్వర్షన్స్ బిల్ ఉందో దానిలో ఎవరైతే కన్వర్ట్ అవుతున్నారో ఈ కన్వర్షన్ ప్రాసెస్ అనేది చాలా కఠినంగా చేశారనమాట. ఎవరైతే కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి 60 డేస్ టైమ్ తో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కి ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వని పక్షంలో 3 సంవత్సరాల వరకు పనిష్మెంట్ రావచ్చు, 10,000 రూపాయల ఫైన్ రావచ్చు. ఎవరైతే ఈ కన్వర్షన్ సెరమనీ నిర్వహిస్తున్నారో అంటే కన్వర్ట్ చేసే పర్సన్ ఉంటారో వాళ్ళు నేను ఇలా పలానా వ్యక్తిని కానీ గ్రూప్ ని కానీ కన్వర్ట్ చేయబోతున్నానని చెప్పి కనీసం ఒక నెల ముందు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కి ఒక నోటీస్ లాంటిది ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో 5 సంవత్సరాల వరకు పనిష్మెంట్, 25,000 రూపాయల ఫైన్ ఉందన్నమాట. మత మార్పిడికి సంబంధించి ఏదైతే కన్వర్ట్ అవుతున్నట్టు ఒక అప్లికేషన్ కానీ ఇలాంటివి వస్తుందో అప్పుడు అడిషనల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కన్నా తక్కువ పొజిషన్ లో లేని వ్యక్తి ఒక ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. అసలు ఆ మత మార్పిడి నిజమేనా, జెన్యూనా, ఏదైనా ప్రలోభాలతో జరుగుతుందా, జెన్యూన్ గా జరుగుతుందా, లేదా ఈ మత మార్పిడి అనేది ఫోర్స్ఫుల్ గా జరుగుతుందా, ఇలా ఎంక్వైరీ చేసి దాని మీద ఒక రిపోర్ట్ తయారు చేయాలి. ఆ తర్వాత ప్రాసెస్ లో ఏ వ్యక్తి అయితే కన్వర్ట్ అవుతాడో అతను కన్వర్ట్ అయిన తర్వాత 60 డేస్ లోపల ఇంకొక అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేయాలి. దానిలో అతని డేట్ ఆఫ్ బర్త్, అతనే సదరు కన్వర్ట్ అయిన వ్యక్తి అని చెప్పి, అదే విధంగా ఇంతకు ముందు అతను పాటించిన రిలీజన్, ఇప్పుడు పాటిస్తున్న రిలీజన్, వీటన్నిటి కంప్లీట్ డీటెయిల్స్ తో ఒక అప్లికేషన్ ఫామ్ మళ్ళా డిఎంకి పంపించాలి. పంపించిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ పంపించిన తర్వాత 21 రోజుల లోపల డిఎం ముందు హాజరవ్వాలి. నేనే కన్వర్ట్ అయింది, ఆ వ్యక్తి నేనే అని చెప్పి తను స్వయంగా తను తను ప్రూవ్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ రాజస్థాన్ లో వచ్చే కొత్త చట్టం రిలీజియస్ కన్వర్షన్ చట్టంలో ఒక మతం నుంచి ఇంకో మతాన్ని కన్వర్ట్ అవడం ఒక పెద్ద ప్రాసెస్ అన్నమాట.